మామిడి Bhim Reddy, Indian Red Cross Society హైదరాబాద్ district chairman, అదేవిధంగా సిసిఐ రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ యొక్క Gajularamaramలో ఈరోజు మన మహేష్ బాబు గారు నందమూరి తారక రామారావు గారి 102వ జయంతి కార్యక్రమానికి ఇచ్చేసిన జనానికంతా కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా పేదల పెన్నిధి, బీసీల ఆశాజ్యోతి, ఇంతకుముందే మా ఎంసీ సభ్యురాలు జ్యోతి గారు చెప్తూ బీసీలకు పెద్దపీట వేసి ప్రతి గ్రామంలో రాజకీయ చైతన్యాన్ని తెచ్చినటువంటి మహనీయుడు ఎన్టీ రామారావు గారు. గతంలో ఇందిరాగాంధీ ఉన్నప్పుడు ఎస్సీ ఎస్టీ అని స్లోగన్తో వారిని కూడా రిజర్వేషన్ పేరుతో ముందుకు తేవడం జరిగింది. అదే బాటలో ఎన్టీ రామారావు గారు బీసీ నినాదంతో ప్రతి గ్రామంలో ఒక మహిళ రాజకీయ నాయకురాలుగా ఉండాలి, చైతన్యం రావాలి, అదేవిధంగా బీసీ ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలనే ఆలోచనతో చేసినటువంటి గొప్ప మహనీయుడు మన నందమూరి తారక రామారావు గారి. వారి జయంతిని మన యొక్క మహేష్ బాబు గారు చేయడం అనేది చాలా గొప్ప విషయం. గత 7 సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నాడు. మేము 3-4 సంవత్సరాల నుంచి
మనం కమ్మ సంఘం అధ్యక్షుడిని. ఇక్కడ మేము గత 5-6 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం అన్నగారి వర్ధంతి జయంతి కార్యక్రమాలు, అలానే చంద్రబాబు గారి పుట్టినరోజు, మన పుట్టినరోజు అప్పుడు లోకేష్ బాబు పుట్టినరోజు, ఇట్లా మా టీడీపీ పార్టీకి సంబంధించిన అన్ని కూడా మేము చేసుకుంటూ వస్తున్నాము. ఇక్కడ ఏంటంటే ఆయన ఇక్కడ తెలంగాణలో ఆయన పటేల్ పట్వారీ విధానాన్ని తీసేసి మండల వ్యవస్థను తీసుకొచ్చి ఆయన జనాలకి చాలా మేలు చేసి చాలా ఉపయోగపడేటట్టు ఇక్కడ కార్యక్రమాలు చేసిన ఆయన మన తెలుగు వారి ఆత్మగౌరవాన్ని ప్రపంచవ్యాప్తంగా తెలిసే విధంగా చేసిన వ్యక్తి. ఆయన చిరస్మరణీయకంగా ఉండాలనే కార్యక్రమం ఇక్కడ మేము ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమం చేస్తాం. జై NTR, జై NTR.
మైక్ తక్కువ చేయమన్నాం.
జోహార్ NTR. ఈరోజు 102వ జయంతి సందర్భంగా ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులుగా చేసినటువంటి మన NTR జయంతి సందర్భంగా మహేష్ కుమార్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి గత ఇప్పుడే మాట్లాడుతూ మహేష్ కుమార్ గారు చెప్పడం జరిగింది, మహేష్ బాబు గారు చెప్పడం జరిగింది. గత 6-7 సంవత్సరాల నుంచి అన్నదాన కార్యక్రమం జయంతికి కానీ వర్ధంతికి కానీ అదేవిధంగా మేము కూడా ప్రతి సంవత్సరం ఇక్కడ పాల్గొనడం జరుగుతుంది. ఈరోజు తెలుగు ఆత్మగౌరవాన్ని నిలబెట్టిన నాయకుడు ఎవరన్నా ఉన్నారు అని అంటే స్టార్టింగ్లో మన NTR గారు అనే చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా పేద బడుగు బలహీన వర్గాలకి ఆ రోజు 2 రూపాయలకే రేషన్ బియ్యం ఇచ్చారు అని అంటే ఆ రోజు NTR ఘనతని తెలియజేస్తున్నాం.
బాబు జరంత మైక్ తక్కువ చేయమంటే.
ఆ రోజు NTR గారు అతి తక్కువ కాలంలోనే పార్టీని స్థాపించి దాదాపుగా 9 నెలల్లోనే పార్టీకి ఒక ముఖ్యమంత్రి హోదాకి తీసుకొచ్చి పార్టీని తెలుగువారి యొక్క ఆత్మగౌరవాన్ని నిలిపారని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇదే విధంగా ఈ కార్యక్రమాలు మునుముందు కూడా అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ మేమందరం కూడా ఎప్పుడు మహేష్ కానీ అందరికీ కూడా సపోర్ట్ ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. జై NTR, జోహార్ NTR.
సార్.
ఈరోజు 102 టెక్స్టైల్ కాలనీ నుంచి ఏవీ రావుని బాబు మహేష్ గారి ఆధ్వర్యంలో గత 6 సంవత్సరాలుగా నిర్విరామంగా వారు ఏమైనా కార్యక్రమాలు దిగ్విజయంగా జరుపుతూ ఉన్నారు. అందరినీ యూత్ని కలుపుకుంటూ, అంటే ఇలాంటి వాళ్ళు భావితరంలో కూడా మంచి నాయకులుగా తయారవ్వాలనేది మా కోరిక, ఆకాంక్ష. అట్లనే ప్రతి చిన్న మనిషి పెద్ద మనిషి అని కాకుండా అందరినీ కలుపుకోలుగా మంచి యూనిటీగా తయారు చేసుకుని అందరినీ తీసుకుని వెళ్తూ ఉంటారు. ఈయన మంచి బాగా సపోర్టింగ్గా ఉంటారు. ప్లస్ ఈయన ఆధ్వర్యంలో గత 4 సంవత్సరాలుగా మేము రెడ్ క్రాస్ సొసైటీ నుంచి మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అది కూడా ఈ ఏవీ రావు అనే నా ఆధ్వర్యంలో మా చైర్మన్ గారు భీమిరెడ్డి గారు కలుపుకొని మిగిలిన జ్యోతి గారు కానీ మిగిలిన వాళ్ళు కానీ సిబ్బంది అందరూ కలిపి కలుపుగా మొత్తం అందరూ కలిపి యూనిటీగా మేము చేస్తూ ఉన్నాం. ప్రతిసారి ఇన్ఫర్మేషన్ మాత్రం కరెక్ట్గా ఆయన మా బాబు మహేష్ గారు ఇన్ఫర్మ్ చేసుకుని మాతో పాటు కలిసికట్టుగా అన్ని చేయించుకుంటూ ఉంటారు. అలాగే ఏ చిన్న సమస్య వచ్చినా అందరితో పాటు ఆయన కూడా కలిపి యూనిటీగా పోరాటానికి ముందుగా ఉంటారు. ఇలాంటి వాళ్ళు కావాల్సిన భావితరాల్లో మరింత ఎదగాలని చెప్పి కోరుకుంటూ జై NTR.
ఇక్కడ మేడం కూడా ఒక్క నిమిషంలో.
నమస్తే అండి, నా పేరు జ్యోతి, నేను రెడ్ క్రాస్ ఎంసీ మెంబర్ని. NTR వచ్చినాక అసలు పార్టీ ఏంది, ఆడవాళ్ళకి స్వతంత్రం ఏంది, అసలు ఏంటి అన్నది తెలిసింది. నేను చిన్నప్పటి నుంచి ఎన్టీఆర్ ఫ్యాన్ని. ఈ సందర్భంగా ఇక్కడ నేను కలవటానికి చాలా సంతోషిస్తున్నా. రెడ్ క్రాస్ తరపు నుంచి ఈరోజు బ్లడ్ మేము హెల్త్ క్యాంప్ పెట్టాము, చాలా సక్సెస్ఫుల్గా అది చేసాము. ఇక్కడికి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. జై NTR.
Okay madam, thank you.
ఈరోజు బుక్స్, పెన్స్ చిన్నపిల్లలకి ఇక్కడ ఉన్న అందరికీ అంతా అరేంజ్ చేసాం రెడ్ క్రాస్ తరపు నుంచి. ఇంకా మీకు ఎవరికన్నా రెడ్ క్రాస్ తరపు నుంచి ఏం అవసరం ఉన్నా తప్పకుండా మా చైర్మన్ గారు హెల్ప్ ఉంటుంది, మామిడి భీమిరెడ్డి గారు, అలాగే మన ఏవి రావు గారు ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్ అంతా సక్సెస్ఫుల్గా చేస్తామని మేము అనుకుంటున్నాం.
Thank you ma'am.
జై NTR, జై.
జై జై NTR, జై తెలంగాణ, జై జై తెలంగాణ. గాజుల రామారం ఈరోజు మన అన్న ఎన్టీ రామారావు గారి జయంతి సందర్భంగా మన గాజుల రామారంలోనే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇదొక పండగగా తెలుగు వారందరూ జరుపుకోవటం మనం ఎంతో ఆనందించదగ్గ విషయం. అంటే ఈ యొక్క ఘనత అనేది ఎన్టీ రామారావు గారికి ఆయన చేసినటువంటి పనుల వల్ల వచ్చింది. కాబట్టి యువత కానీ మనందరం ఏం తెలుసుకోవాలని అంటే, మంచి పనులు చేస్తే ప్రతి ఒక్కడు మానవుడే మాధవుడు అవుతాడని చెప్పేసి ఎన్టీ రామారావు గారు ఏ విధంగా చెప్పారో అదేవిధంగా ఆయన ఆశయ సాధన కోసం ఇప్పుడున్నటువంటి యువత మొత్తం కదిలి ఆయన బాటలో నడవాలని తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని గాజుల రామారం కమ్మ సంఘం మరియు NTR అభిమాన సంఘం అభ్యర్థులందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని జరపడం జరిగింది. మా ప్రెసిడెంట్ మహేష్ గారి ఆధ్వర్యంలో ఈ ఒక్క కార్యక్రమమే కాదండి, ఎన్టీ రామారావు గారి జయంతి కానీ వర్ధంతి కానీ ఎటువంటి చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన కార్యక్రమాలన్నీ కూడా చాలా ఘనంగా మేము నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇదే విధంగా రాబోయే కాలంలో కూడా అన్నగారి జయంతిని ఇంకా ఘనంగా నిర్వహించుకుంటామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. జై NTR, జై.